Good morning. మనకి ఓల్డ్ ఏజ్లో ఉన్న ఒక జాడ్యం అనండి, లాభం అనండి, మనం పాస్ట్ని బాగా తలుచుకుంటాం, అది నార్మల్. సో లాస్ట్ వీక్ నాకు క్యాట్రాక్ట్ ఆపరేషన్ సర్జరీ అయిన తర్వాత నాకు మొట్టమొదటి గుర్తొచ్చింది మా తాతగారు. తాతగారు 1965లో ఆయనకి క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయాలి. ఆ రోజుల్లో క్యాట్రాక్ట్ ఆపరేషన్ అంటే విజయవాడ, తెనాలి, ఒంగోలు, ఆ మూడు చోట్ల ఉండేవి. తర్వాత మరి వైజాగ్లో ఉండేదేమో తెలియదు నాకు. సో రాజమండ్రికి 12-15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలమూరు నుంచి మా తాతగారు తెనాలి వచ్చారు. ఆయన తెనాలి వచ్చారంటే శుక్లాలు అనేవారు అప్పుడు. ఆ శుక్లాలు తీయడానికి ఆయన మరి ఎంత తీసుకునేవారో, ఊరినే చేసేవారో తెలియదు, కానీ వందల వందల మంది అక్కడ వచ్చేవారు. ఎక్కువ మంది ఆ కంటి డాక్టర్లు ఉండేవారు కాదనుకుంటాను ఆ రోజుల్లోనూ. సో ఇంకా మా తాతగారు అక్కడ కంటి ఆపరేషన్ చేయించుకుని ఆల్మోస్ట్ 1 మంత్ రెస్ట్ తీసుకోవాలి, ఎవ్రీడే వెళ్ళి ఆ మందు వేయించుకోవాలి. అందుకని అక్కడ ఒక ఇల్లు ఒకటి అద్దె తీసుకున్నారు. ఆయన హాస్పిటల్ వెనకాల ఇంకో 2-3 వీధులు వెనకాల ఎక్కడోను. సరే, మా నాన్నగారికి summer holidays 1 month 2 months ఉండేవి కాబట్టి మా నాన్నగారు, మా అమ్మగారు, మేము అక్కడికి వెళ్ళి ఉన్నాం. అమ్మమ్మ వంట వండేది. నేను మా అన్నయ్య మా తాతగారిని తీసుకుని ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. మేము వెళ్ళేటప్పటికీ ఆయన ఆపరేషన్ అయిపోయింది అనుకుంటాను. సో ఇంకా రోజు 9:30 ఆ ప్రాంతానికి బయలుదేరి నెమ్మదిగా అక్కడికి వెళ్ళాలి. ఆ రోజుల్లో మరి 2 వీధులు అంటే మరి పెద్ద దూరం ఏం కాదు, కానీ మరి మాకేదో మా చాలా దూరం వెళ్తున్నట్టుగా ఉండేది. రిక్షావాడు వచ్చేవాడు వెనకాల, బాబుగారు మీరు నడవలేరండి, ఎక్కడికి వెళ్ళాలండి, నేను తీసుకెళ్తాను నేను. ఒరే నేను వెనకాల ఆ కళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలరా, ఎంత తీసుకుంటావు? 3 అణాలు తీసుకుంటున్నాడు వాడు. 3 అణాలు అంటే మనకి అప్పుడు లెక్కల ప్రకారం 18 పైసలు ఎంత అనుకుంటాను. ఎనీవే 3 అణాలు అనగానే మా తాతగారు 2 అణాలు అనేవారు. వాడు 2 అణాలు ఏంటి బాబు ఇప్పించండి అనేవాడు. మేము మా తాతగారు వెనక్కి తిరిగి చూసేవారు కాదు, నడుస్తుండేవారు. వాడు వెనకాల వస్తుండేవాడు. ఆ రావడం రావడం ఒక వీధి 2 వీధి అయిన తర్వాత మూడో వీధి అంటే ఇంకో వీధిలో మనకి డాక్టర్ గారు వచ్చేస్తారనుక, సరే ఎక్కండి బాబు గారు అనేవాడు. ఒరే ఇంత దూరం నన్ను నడిపించి ఇప్పుడు ఇంకా 2 అణాలు అంటావేంట్రా, నువ్వు ఒక అణా అన్నా కూడా నేను ఎక్కను అనేవారు.
అంటే వాడు, బాబాయ్య మీరేం డబ్బులు ఇవ్వక్కర్లేదు కానీ ఎక్కండి అనేవాడు. అదేంట్రా అంటే వచ్చేటప్పుడు నేను వస్తానండి 2 అణాలకి అనేవాడు. మా తాతగారిని అడగడం లేదు, మేము ఇద్దరం ఎక్కి రక్షా కూర్చునేవాళ్ళం. మా తాతగారిని ఎవరెవరైనా రానరా ఎక్కనరా, ఇక్కడే నడిస్తే 4 అడుగులు వేస్తే వచ్చేస్తుంది ఆయన తాతగారు నడిచే వచ్చేవారు. వీడేమో ఇంకా వాడు దిగిపోండి అనకుండానే మేము దిగిపోయేవాళ్ళం. మా ఆవిడ మా వెనకాలే వచ్చి ఉండేవాడు. అయిపోయిన తర్వాత మమ్మల్ని తీసుకుని కొంచెం అప్పటికి 10:30 11 అయ్యేది. డాక్టర్ గారు రావడానికి లేట్ అయ్యేది. వచ్చిన తర్వాత కంటిలో డ్రాపులు వేసి ఒకసారి చూసి మా ఒక టార్చ్ లైట్ ఉండేది, ఒకటి తీసి పంపించేవారు. సో మళ్ళీ వెనక్కి వెళ్ళేప్పుడు అతను 2 అణాలకు వచ్చేవాడు. హాయిగా మనకి తెలిసిన వాడే కాబట్టి ఇంక బేరవాడడం లేదు అక్కడ. ఇది బాగా నాకు గుర్తొస్తుంది. అసలు ఈ పాత జ్ఞాపకాలు చూసుకుంటే మేము ఏలూరులో ఉన్నప్పుడు మా పెద్దనాన్నగారు అక్కడ ఉండేవారు. ఎక్కడ మన పార్వపేటలో ఉండేవారు. అదే స్టోరీ. వాడు ముందు 8 అణాలు అనేవాడు, తర్వాత 6 అణాలు అనేవాడు, తర్వాత 4 అణాలు అనేవాడు. మా తాతగారు రిక్షా ఎక్కేవాడు కాదు, వాడేమో తక్కువ వచ్చేవాడు కాదు. అలా నడుచుకుంటూ వెళ్ళడం బాగా అలవాటు. మేము ఎందుకంటే ఆ అశోక్ నగర్ నుంచి municipal high school, Subbamma high స్కూల్కి మేము రోజు నడిచి వెళ్ళేవాళ్ళం స్కూల్కి. అది నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు లెక్క ప్రకారం 6 ఫర్లాంగ్స్ ఉంటుందేమో అనుకుంటున్నాను, లేకపోతే మైలు ఉంటుందేమో తెలియదు. మేము అటు ఇటు కలుపుకుంటూ 1 అవర్కి వెళ్ళేవాళ్ళం. మధ్యలో వర్షాకాలం వస్తే మాత్రం బురదలో నీళ్ళు, అసలు రోడ్లు ఇప్పటికి నేను ఇవాళ మనం రోడ్లు బాగోలేవు అనుకుంటున్నాం కానీ అప్పుడు అసలు రోడ్లే ఉండేవి కాదు. మా నాన్నగారేమో సైకిల్ మీద కాలేజీకి వెళ్ళేవారు. సో మనం ఒక 50 ఏళ్ల క్రితం చూసుకుంటే మన దేశం ఎంత అభివృద్ధి చెందింది అనదానికి ఇది లేదు. మా ఊరు మొత్తానికి 2 కార్లు ఉండేవి బాపట్లలో. నేను అప్పటికి కాలేజీలో చేరేటప్పటికి మా కాలేజీ ప్రెసిడెంట్ గారు ఆయనకు ఒక కారు, ఇంకో సుబ్బా మెడికల్ స్టోర్ అని మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు హోల్సేల్ మెడికల్ వాళ్ళకు ఒక కారు ఉండేది. అంటే 2 కార్లు మహా అయితే ఇంకోటి కారు అయినా ఉండేదేమో, బయట తీసేవారు కాదు. సో అలాంటిది ఇవాళ వీధికి 2 కార్లు కాదు, ఇంటికి 2 కార్లు వచ్చాయి. అలాగే స్కూటరు మేము ఇంజనీరింగ్లో చేరే వరకు మా కాలేజీలో అదేంటిది మా ప్రిన్సిపాల్ గారు రిక్షాలో వచ్చేవారు, ఒకళ్ళిద్దరు స్కూటర్ మీద వచ్చేవారు, మా అందరూ సైకిల్ మీదే వచ్చేవారు, మన ఫాదర్ వాళ్ళందరూను.
తర్వాత నెమ్మది నెమ్మదిగా స్కూటర్ కొనేవారు. చేతకు 3500, మా చేతకు కూడా ఉండేది కదా బజాజ్ వెస్పా, 3500 రూపాయలు ఉంటే అది బ్లాక్లో ఇంకో 3000 అమ్మితే 7000 ఉండేది. ఫారెన్ ఎక్స్చేంజ్ ఉన్నవాడికి వెంటనే వచ్చేది. మనకి ఫారెన్ వెళ్ళడం అనేది క్వశ్చన్ లేదు 70లో, ఆల్మోస్ట్ 55 years back. So అది స్కూటర్ల ఖరీదు అది పద్ధతి. సైకిళ్ళు ఉండేవి. అలాంటిది మనం ఈ 55 ఏళ్ళలో చాలా ఇంప్రూవ్ అయ్యామని అనిపిస్తుంది నాకు. ఇంతకీ క్యాట్రాక్ట్ దగ్గరికి వస్తే మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టరు మీకు లేజర్తో చేస్తామండి, 10 నిమిషాల్లో అయిపోతుందండి. మందులు వేసుకోవడం ఎలాగో తప్పదనుకోండి, కానీ మళ్ళా వెళ్ళాలు ఇది ఏమి లేదు. సరే మనకే ట్యాబ్లెట్ మనకే డ్రాప్స్ ఇచ్చారు, ఓ 10 రోజులు 10 రోజులు డ్రాప్స్ చేసుకోమన్నారు. మళ్ళీ చూశారు, బాగానే ఉంది. అప్పటికిప్పటికి తేడా ఏంటంటే అప్పుడు ఒక ప్రైస్తో చూసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కంటికి 1,00,000 రూపాయలు. సో అందువల్ల మనకి సుఖం పెరిగింది అనుకుంటున్నాం, కానీ మరి ఖరీదు కూడా పెరిగింది 1,00,000 రూపాయలు అంటాను. మరి నాకు తెలిసినంత వరకు అంటే గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ ఊరికనే శుక్లాలు తీసేవాళ్ళు 500 రూపీస్ ఇవ్వండి, మీ పేరు మీద మేము ఎవరికో మేము ఈ క్యాట్రాక్ట్ చేస్తామనేవారు. నేను చాలా నెలలు దాన్ని కట్టాను ఈ 500 పర్ మంత్ అని. సో ఇప్పటికీ ఫ్రీగా చేసేవాళ్ళు ఉన్నారు, 500కి ఖర్చు అవుతుందని చెప్పి వాళ్ళు, కానీ ఆ 500 తీసుకునేవాళ్ళు. మరి 1,00,000 రూపాయలు ఎలా అయిందంటే మరి మనకు ఉండడమో లేకపోతే వాళ్ళు ఎలాగైనా అడుగుతున్నారు, మెడికల్ మీకు ఇన్సూరెన్స్ ఉందా, ఉంటే ఎంత వస్తుంది అని. ఇప్పుడు ఈ క్యాట్రాక్ట్కి ఆ లైన్స్ వేస్తే ఇంక మళ్ళా రీడింగ్ క్లాసులు అక్కర్లేదు అన్నట్టుగా చెప్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే డెవలప్మెంట్ అయింది, ఒక విధంగా చెప్పాలంటే కాస్ట్లు పెరిగాయి. మరి ఎంతమంది 1,00,000 రూపాయలు పెట్టి క్యాట్రాక్ట్ చేయించుకోరో నాకు తెలియదు, కానీ 500 రూపాయలకి మాత్రం కొంతమంది చేస్తున్నారు ఇంకాను. సో డబ్బులైనా అంతే. ఇప్పుడు ఇదివరకు ఒక లక్షాధికారి అంటే చాలా గొప్ప, ఇప్పుడు లక్ష అంటే ఎవరికి ఇది లేదు. కోటీశ్వరుడు అంటే ఒక ఇల్లే కోటి ఉంది హైదరాబాద్ మెడ్రాస్లోనూ, అక్కడ కోటి 2 కోట్లు ఇంకా ఉన్నాయి. సో అందువల్ల సో కోటీశ్వరుడికే దిక్కు లేదు రోజుల్లో. ఆ రోజుల్లో ఒక 1,00,000 రూపాయలను వాటితో పోల్చుకోవాలంటే ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం 10 కోట్లు ఉండాలేమో అనుకుంటున్నాం మరి. అందువల్ల ఖరీదులు పెరిగాయి, డెవలప్మెంట్ వచ్చింది. సో ఏది కావాలంటే అది మనం చేసుకోవచ్చు. సో this is ఇలా నేను ఎవ్రీ వీక్ ఒక సింహావలోకనం అని చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ నా జ్ఞాపకాలు మా తాతగారు మెడికల్ ఫెసిలిటీస్, క్యాట్రాక్ట్ దాని మీద. సో మీకు ఇష్టమైతే వినండి, లేదా డిలీట్ చేయండి.
సో మా నాన్నగారు ఆ రోజుల్లో అని ఒక వ్యాసాలు రాసేవారు. నేను ఆ రోజుల్లోనే తలుచుకుంటున్నాను పాత ఇవి. కానైతే ముఖ్యంగా మనం ఏం తలుచుకున్నా మన దేశంలో ప్రగతి ఎంత వచ్చింది అన్నది ఒక కొలమానం అయితే, మనం ఇండివిజువల్గా ఎంత ఇంప్రూవ్ అయ్యామన్నది ఒక కొలమానం. ఈ రెండింటి మీదే నా జ్ఞాపకాలు ఆధారపడి ఉంటాయి. సో దీన్ని నా జ్ఞాపకాలు అనే టైటిల్తో ఇద్దాం అనుకుంటున్నాను. జ్ఞాపకాలు జీవితానికి ఒక అర్థం తీసుకొస్తాయి. తర్వాత ఆ జ్ఞాపకాలతో మనం నేర్చుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉంటాయి. జీవితంలో నేర్చుకున్న పాఠాలు అవి జ్ఞాపకం పెట్టుకోవడమే కాకుండా జరిగిన పొరపాట్లు కానీ లేకపోతే జరిగిన విషయాలు కానీ జ్ఞాపకం పెట్టినప్పుడు అందులోంచి మనం నేర్చుకునేది ఇదవుతుంది. ఉదాసీనో గత వ్యధ అన్నారు. ఆ జరిగిన దాని గురించి బాధపడకూడదు, కానీ అలానే జరిగిన ఏదైనా పొరపాటు జరిగితే దాని నుంచి నేర్చుకోవాల్సిన పాఠాన్ని మాత్రం మర్చిపోకూడదు. సరే, ఆ విధంగా చెప్పాలంటే మా నాన్నగారు మాకు చాలా విషయాలు చెప్పారు. మేము ఏదైతే పాటించామో దానివల్ల లాభం పొందినవి ఉన్నాయి, అలాగే పాటించకుండా నష్టపొందినవి ఉన్నాయి, లేదా లాభం పొందని ఉన్నాయి. ఎన్నో రోజులు పోయిన తర్వాత అయ్యో నాన్నగారు చెప్పింది పాటించి ఉండొచ్చే అని అనుకున్నాము. అది దాని గురించి బాధపడకుండా అందులో నేర్చుకోవాల్సిన విషయం గురించి చెప్దామని అనుకున్నాను. ఆ జ్ఞాపకాల్లో నాన్నగారు ఎప్పుడు అనేవారు, 4 ఏళ్ళు కష్టపడితే 40 ఏళ్ళు సుఖపడతావురా అని. 4 ఏళ్ళు నిజంగానే కష్టపడ్డాం. 9, 10, 11, 12 అంటే ఇంటర్మీడియట్ 2 ఏళ్ళ వరకు, ఇంటర్మీడియట్ 2 ఏళ్ళ వరకు 4 ఏళ్ళు కష్టపడితే 40 ఏళ్ళు సుఖపడతావు అన్నమాట నేను నిజంగానే పాటించాను. అలాగే 9th, 10th, intermediate 2 ఏళ్ళ వరకు కష్టపడి చదవడం మూలాన హై స్కూల్లో ఫస్ట్ రావడం, కాలేజీల్లో బెస్ట్ మార్కులు తెచ్చుకోవడం, తర్వాత ఇంజనీరింగ్లో డైరెక్ట్గా సీట్ తెచ్చుకోవడం, ఇవన్నీ జరిగాయి. లైఫ్ అంతా బాగుంది, అది చాలా మంచి విషయమే. కానీ అందులో పాటించిన విషయం చెప్తా. 4 ఏళ్ళు అన్నారు కదా, ఇంక తర్వాత ఇంకా మనం పెద్దగా కష్టపడక్కర్లేదు అనుకుని ఇంజనీరింగ్లో యూనివర్సిటీ ఫస్ట్ రావాల్సింది ఫస్ట్ క్లాస్తో బయటకు వచ్చాం. కారణం ఏంటి అంటే నాన్నగారు 4 ఏళ్ళు చెప్పారు కదా, తర్వాత ఇంకా అక్కర్లేదు కదా అని అనుకున్న విషయం. మరి ఫస్ట్ క్లాస్ ఎలా వచ్చింది అంటే దానికి కూడా కారణం చెప్తా. అది ఫస్ట్ ఇయర్లో మరి ఈ 4 ఏళ్ళు కష్టపడి చదివింది మరి ఊరినే పోదు కదా. ఫస్ట్ ఇయర్లో 91% వచ్చింది నాకు మీటింగ్లో. మా క్లాస్ అందరిలోనూ టాప్లోనే ఉన్నాను. మరి అదే కంటిన్యూ చేస్తే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అలాగా అన్నీ బాగుంటుంది కదా. ఆ నెక్స్ట్ 4 ఏళ్ళు అంటే సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఇయర్లో ఆహా మనకి నాన్నగారు 4 ఏళ్ళు చెప్పారు కదా, 4 ఏళ్ళ తర్వాత కష్టపడక్కర్లేదని. మరి రైలు ఎలాగైతే మనం బ్రేక్ వేసినా కూడా తొందరగా ఆగదో, అలాగే ఆగడానికి టైం పడుతుందో, అలాగే ఫస్ట్ ఇయర్లో 91% వచ్చింది. నెక్స్ట్ ఇయర్కి 80కి, ఆ తర్వాత 70కి, ఫైనల్ వచ్చేప్పుడు 65 70కి కూడా వచ్చి ఫస్ట్ క్లాస్తో వచ్చాం. కానీ ఆ ఫస్ట్ మార్కు డిస్టింక్షన్ రావాల్సిన అది రాలేదు. అది ఇవాళ రోజున వెనక్కి తిరిగి చూసుకుంటే అనిపిస్తుంది అది తెలివా, అతి తెలివా అంటే మిస్టేక్ అని అనిపిస్తుంది. ఎందుకంటే 90 మార్కులు ఫస్ట్ ఇయర్లో వచ్చిన వాడికి మరి ఫైనల్ ఇయర్ వరకు 90 రావచ్చు, కానీ 90 అనుకోలేదు. మా నాన్నగారు ఏమనేవారంటే, ఎవరైతే 99 వస్తే మ్యాథ్స్లో ఫెయిల్ రానేవారు. నాన్నగారు 99 వస్తే ఫెయిల్ అంటారు ఏంటి అంటున్నాను. ఎందుకంటే నాకు ఇంటర్మీడియట్లో 98 వచ్చాయి, 99 కూడా రాలేదు. అందుకని నేనేమనుకున్నానంటే అలాగే అంటారు పెద్దవాళ్ళు అంటారు కదా, ఇంకా ఎంత వస్తే ఇంకా రావాలంటుంటారు. అయినా అసలు మా నాన్నగారికి ఎంత వచ్చిందో చూద్దాం అని చెప్పి అనుకుని మరి దాని గురించి నేను ఆల్మోస్ట్ ఒక 30 years wait చేయాల్సి వచ్చింది. తర్వాత ఎప్పుడో మళ్ళీ మా నాన్నగారు పోయిన తర్వాత బాపట్లో ఇల్లు అమ్మేసిన తర్వాత అక్కడ ఉన్న పాత పుస్తకాలను తీస్తుంటే మా నాన్నగారు ఎస్ఎల్సీ రిజిస్టర్ కనిపించింది. మా నాన్నగారికి ఎంత వచ్చిందో చూద్దామని అందులో చూస్తే మ్యాథ్స్లో 99 ఉంది నాన్నగారికి. ఆహా, ఆ 99 రావడం మూలన ఆయన కొంచెం డిసప్పాయింట్ అయ్యి మన పిల్లలకు 100 రావాలనుకున్నారు, మనమేమో మరి ఆయన కోరికని తీర్చకుండా 99 రాకుండా 98లో ఆగాము. ఆ 98 ఎక్కువ చాలామందికి, కానీ మా నాన్నగారికి అది తక్కువ. ఎందుకంటే 99 కంటే తక్కువ వచ్చింది 98, మరి 99 కంటే 100 రావాలని నా ఉద్దేశం. ఒక మార్క్ ఎక్కువ రావాలనుకుంటే ఒక మార్క్ తక్కువ వచ్చింది. ఇది నేను బాధపడుతూ చెప్పట్లేదు. దీనివల్ల పాఠం ఏం నేర్చుకోవాలంటే మనం అదేంటిది పెద్దవాళ్ళు మాటలు వినడం వలన ఎంతో లాభం పొందుతాము, పొందాము మేము కూడాను. కానీ ఇంకా ఎక్కడికో మనం సాధించాల్సింది మానేసి ఇలా తయారు. రెండోది ఏంటి చెప్తానంటే, నాన్నగారు డాక్టర్ అవ్వమన్నారు. ఎందుకు డాక్టర్ అవ్వాలి? అరే అన్నయ్యకి మ్యాథ్స్ బాగా వచ్చురా, వాడేమో ఇంజనీర్ అవుతాడు, నో డాక్టర్. వాడు ఇంజనీర్ అయితే నేను డాక్టర్ అవ్వడం ఏంటి, పైగా వాడికి మ్యాథ్స్ వస్తే నాకు రాకపోవడం ఏంటి అన్న ఆలోచనలే తప్పిస్తే అయ్యో పెద్దవాళ్ళు చెప్తున్నారు అన్నది తెలియదు. ఈ రోజున నాకు ఏమనిపిస్తుందంటే 70 years వచ్చిన తర్వాత హాయిగా డాక్టర్ అయి ఉంటే మన ఆరోగ్యం మనమే చూసుకునేవాళ్ళం కదా. అయినా ఇంజనీరు ఎవరికి కావాలి, డాక్టర్ అయితే అందరికీ కావాలి, పక్కవాడైనా ఏమంటే దగ్గు వచ్చింది జలుబు వచ్చింది మందులు తీసుకుంటాడు, అయ్యో డాక్టర్ చదువు ఉండాల్సిందే అనుకుంటాం. మరి ఇవాళ మనం డాక్టర్ చదవలేం కదా, అప్పుడు చేయాల్సింది. అలాగా 4 ఏళ్ళు కాకుండా ఇంకొక 4 ఏళ్ళు చదివి ఉంటే ఇంకా బాగుంటుందన్న ఒకటి. రెండోది ఇంజనీర్ డాక్టర్ అవ్వడానికి మనం వినలేదని ఒకటి. అలాగా మా నాన్నగారు చాలా విషయాలు సజెస్ట్ చేసి వదిలేశారు, అవి పూర్తిగా నేను పాటించలేదు. విచిత్రం ఏంటంటే మా అమ్మగారు ఇలా చేయన్న అవన్నీ చేశాను నేను. అందులో ఒకటి ఏంటంటే అమెరికాలో అదంటే ఫుల్ 8తో టైలర్ యూనివర్సిటీలో సీట్ వస్తే ఆ రోజుల్లో $1100 పర్ మంత్ అంటే చాలా గ్రేటు. మా ఐఐటీలో బాంబేలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు ఫారిన్, నేను ఒక్కడే ఆగిపోయాను. ఏమంటే మా అమ్మ వెళ్ళొద్దని చెప్పింది. ఎందుకు వెళ్ళొద్దమ్మా అంటే అమెరికా వెళ్తే వెనక్కి ఎవరు రారా అంది. సరే వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు, నేను బాధపడలేదు. నేనేంటంటే మా అమ్మగారు చెప్పింది నేను చేశాను. నేను లాభం వచ్చిందా లేదా అన్నది పెద్ద ఆలోచించక్కర్లేదు. పితృవారికి పరిపాలన ఉన్నట్టుగా మాతృవారికి పరిపాలన సంపాదించాను. కానీ మా నాన్నగారు చెప్పినవి ఏదైతే వినలేదో అవి మాత్రం నేను ఇవాళ తలుచుకుంటున్నాను. అందులో ఒకటి. రెండోది ఏంటంటే ఈ చెప్పాను కదా 4 ఏళ్ళు చదవడం ఒకటి, ఇది ఒకటి. తర్వాత మా నాన్నగారు అనేవారు, రే నువ్వు పిహెచ్డి ఐఐటిలో చేస్తున్నావు కదా, అది పూర్తి చేయరా, ఇప్పుడు తొందరగా నువ్వు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు నాకు లేదు. పైగా నేను దేవుడి దయవల్ల బిగినింగ్ నుంచి నాకు నేషనల్ స్పెషల్ మెరిట్ స్కాలర్షిప్ రావడం వలన మా నాన్నగారు ఇంజనీరింగ్లో డబ్బులు పంపించిన దానికంటే నేను సొంతంగా స్కాలర్షిప్ సంపాదించింది ఎక్కువ. తర్వాత ఎంటెక్ చదివినప్పుడు నాకు ఆల్రెడీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు. పిహెచ్డి చేసినప్పుడు స్కాలర్షిప్ 800 ఎంత వచ్చేది. అందువల్ల మాకు ఉద్యోగం చేసినప్పుడు జీతం కాదు, నాకు ముందు నుంచే జీతం వచ్చేది. సరే నువ్వు పిహెచ్డి కంప్లీట్ చేయరా అన్నారు. అక్కడ కూడా నేను మా నాన్నగారు చెప్పి చేయలేకపోయాను. నాకేమనిపించిందంటే ఆ రోజుల్లో పిహెచ్డి చేసిన వాళ్ళకి ఇండియాలో పెద్ద ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండేవి కాదు. ఇంకా ఆ మాటకు వస్తే ఏమనేవారంటే, అరే బీటెక్ ఉద్యోగం చేసిన ఉద్యోగం రాని వాళ్ళందరూ ఎంటెక్ చదువుతున్నారు రా అనేవారు. నాకు చాలా బాధగా ఉండేది. ఎంటెక్ చదువుతున్నావు అంటే మంచి నాలెడ్జ్ నేర్చుకుంటున్నావు అని అనుకుంటుంటే వీళ్ళేమో ఉద్యోగం రాక అదేంటిది నువ్వు ఎంటెక్ చదువుతున్నావు అంటే నాకు బాధ అనిపిస్తుంది. దాంతో పిహెచ్డిలో మాకు ఒక గణేష్ అని ఒక ఫ్రెండ్ కనిపించాడు. వాడు 8 ఏళ్ళు అక్కడ రాజారావు గారి దగ్గర చేస్తూ గణేష్ అన్నాడు, రాజశేఖరు నీకు అదేంటిది నాలాగా టైం వేస్ట్ అయిపోతుంది, నువ్వేమో ఇంజనీరింగ్ చేసుకుంటూ హాయిగా ఆయిల్ ఇండస్ట్రీలో బ్రహ్మాండంగా నీకు మంచి జీతాలు అది ఇస్తున్నారు, వెళ్ళొచ్చు కదా అన్నాడు. దానితో ఏమైందంటే HPCL వాళ్ళు జీతాలు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటుగా అకామిడేషన్ కూడా ఇస్తామన్నారు. బొంబాయిలో అకామిడేషన్ దొరకడం కష్టం. తర్వాత మా అమ్మగారు ఏమన్నారంటే, అరే ఇల్లు దొరికితే పెళ్లి చేసేచ్చిరా నువ్వు, తప్పకుండా తీసుకురా అన్నారు. అమెరికా వెళ్ళొద్దని ఎలాగైతే ఇన్సిస్ట్ చేశారో HPCలో జాబ్ కూడా అలాగే ఇన్సిస్ట్ చేశారు. అది కూడా విన్నాను నేను. అంటే నష్టపోయాను అంటలేదు, మా అమ్మగారు చెప్పినవన్నీ చేశాను, నాన్నగారు చెప్పిన చేయలేదని అది నేను వాళ్ళ జ్ఞాపకాలు తలుచుకుంటున్నాను. తర్వాత నాన్నగారు ఇంకోటి ఏమన్నారంటే, ఫారెన్లో నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావురా, అంతా బాగానే ఉంది, కానీ ఎప్పుడు నువ్వు ఇండియా వచ్చి నువ్వు ఆ సంపాదించింది నువ్వు అనుభవిస్తావురా అన్నారు. ఏమిటి సంపాదించడం అనుభవించడం? నేను యూరోప్ అంతా తిరిగి వచ్చాను 93లో, అంటే ఆల్మోస్ట్ నాకు 30-35 ఇయర్స్ రాకుండానే మొత్తం యూరోప్ అంతా తిరిగి వచ్చాము. మా అమ్మాయి అప్పుడు 5 ఏళ్ళు ఎంతోను, యూరోపు మిగతా దేశాలన్నీ 40 గంటలు తిరిగి వచ్చాము, అన్నీ ఎంజాయ్ చేస్తున్నాం కదా లైఫ్ అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే హాయిగా ఇంటికి వచ్చి కూర్చుని అదేంటిది మనం సంపాదించింది అనుభవిస్తున్నాం అంటే నిజంగా అప్పుడే ముందే వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళం అనిపిస్తుంది. అది కూడా చేయలేదు. ఇంకోటి మా నాన్నగారు చెప్పింది ఏంటంటే, మరే ఇక్కడికి వచ్చి హాయిగా కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ అక్కడ ప్రొఫెసర్గా చేరరా నువ్వు అన్నారు. మాలా పొద్దున 10ంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చి సాయంకాలం 5ంటికి రావచ్చురా, లైఫ్ ఎంజాయ్ చేస్తావురా. ఇప్పుడు చూడు ఇంజనీరింగ్లో మధ్యాహ్నం ఎప్పుడూ ఇంట్లో భోజనం చేయట్లేదు అది ఇది అనేవారు. సరే మనం ఏదో పెద్ద పెద్ద ప్లాంట్లు కడుతున్నాము, రిఫైనరీలు కడుతున్నాము, కోట్ల మీద ప్రాజెక్టులు చేస్తున్నాము, దేశానికి ఏదో లాభం చేస్తున్నాము, ప్రపంచానికి టెక్నాలజీ తీసుకెళ్తున్నాం అనుకున్నాం. కానీ ఆ తర్వాత ముఖ్యంగా టీచర్స్ ప్రొఫెసర్స్ వాళ్ళు ఆ ఎక్స్ప్లెయిన్ చేసే పేషెన్స్ నాకు ఉండేది కాదు. 90 మార్కులు వచ్చిన వాడికి 95 రావడానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు వద్దుండేది, కానీ 30 మార్కులు వచ్చిన వాడిని ఫస్ట్ క్లాస్ తీసుకురావడానికి మా నాన్నగారు, అదే మా మిస్సెస్ కూడా అంటుంది, మా మామయ్య గారు గుడ్డికి గాడికి తేడా తెలియని వాళ్ళందరికీ కూర్చుని వాళ్ళందరికీ చెప్పేవారని. మా నాన్నగారు కూడా అలాగే యావరేజ్ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూర్చుని పేషెంట్గా వాళ్ళందరికీ చెప్పేవారు. అది చూస్తే నాకు కంపరం వచ్చేసేది. 30 మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు కూడా నేను అదే అంటాను, 30 మార్కులు వచ్చిన వాళ్ళు బీటెక్లు ఎంటెక్లు చదివి మన దేశాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు, హాయిగా వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు. 50 మార్కులు వచ్చిన ఇగే తక్కువ అని అనుకుంటే 80 మార్కులు వచ్చిన వాళ్ళు 90 మార్కులు వచ్చిన వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలని నా ఉద్దేశం. దానికి తోడు ఈ ఫండమెంటల్స్ నేర్చుకోని వాళ్ళకి మనం నేర్పించాలంటే కష్టం. అందువల్ల పేషెన్స్ నాకు ఉండకపోవడం వలన నేను ఆ ప్రొఫెసర్గా నేను తగను అని అనుకున్నాను. అది కూడా చేయలేదు. సరే ఇలా మా నాన్నగారు చెప్పినవన్నీ మనం వినని విషయాలని ఎందుకు చెప్తున్నానంటే దాని నుంచి లెసన్స్ ఏమనుకోవాలంటే మనకి తెలిసిన టైంకి ఆ చేసే అవకాశం ఉండదు. అందువల్ల చేసి మనం ఆలోచించడం బెటర్, కానీ ఆలోచించి చేయడం అనేది కరెక్ట్ కాదని ఉద్దేశం. నేనేమంటున్నానంటే పెద్దలు చెప్పింది నువ్వు స్కూల్కి వెళ్తే లాభం ఉంటుందా లేదా నేను కనుక్కున్న తర్వాత స్కూల్కి వెళ్తానంటే ఇంకెప్పుడు ఆ పెద్ద వయసు అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళలేం కదా. అందువల్ల ఈ రోజుల్లో మనుషులందరూ మన పిల్లల్ని కన్విన్స్ చేద్దాం అనుకుంటున్నారు. దానివల్ల కష్టాలు ఏంటంటే వాడు ఐదో క్లాస్లో 5 ఏళ్ల పిల్లవాడిని కన్విన్స్ చేసి వారే చదువుకుంటే మంచిదిరా, ఎడ్యుకేషన్ మంచిది, లేకపోతే ఇంజనీరింగ్ అయితే మంచిదని వాడికి ఏం చెప్తాము? దీనికి ఒక చిన్న ఫైనల్ చెప్పి కంక్లూడ్ చేస్తాను. మా అమ్మాయికి ఏం చెప్పానంటే, నేను ఇంజనీరింగ్ 40 ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత దేవుడి దయ వల్ల సీనియర్ పొజిషన్స్కి వైస్ ప్రెసిడెంట్, ప్రాజెక్ట్ డైరెక్టర్గా అలా వెళ్ళడం ప్రమోషన్ వచ్చిన తర్వాత నేను రియలైజ్ ఏంటంటే ఇంజనీరింగ్ ఎంత మంచిదైనా కూడా అదేంటిది management will take you the career to the highest level అనిపించింది. అందుకనే మా అమ్మాయికి ఏం చెప్పానంటే ఐఎస్బిలో ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో నువ్వు ఎంబీఏ చేయమ్మా, బ్రహ్మాండంగా ఉంటుంది, శాలరీ గురించి కాదు, నువ్వు you will be eligible for CEO అని చెప్పాను. తాను లేదు డాడీ నేను ఎంఎస్ అవుతాను, అమెరికా వెళ్తాను, తప్పకుండా వెళ్ళమ్మా అన్నాను. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే మరి మా నాన్నగారు చెప్పింది నేను వినలేదు అనడానికి అనుకుంటున్నాము, అమ్మాయి కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం చేసింది కదా. సో బుద్ధి కర్మానుసారిని, మనం ఎలా ఉంటామో దాన్ని బట్టి మన ఆలోచనలు ఉంటాయి అని చెప్పి అనుకున్నాం. మనం చాలా ప్రయత్నాలు చేస్తుంటాం, కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని అవ్వవు. ఎందుకు అవ్వలేదంటే అది మన ప్రాప్తం అని అనుకోవాలి. అలాగే లెసన్స్ మనం విననప్పుడు అదేంటిది వెనక్కి తిరిగి చూసుకుంటే మరి మన డెస్టినీ అదేమో అనిపిస్తుంది. కానీ మా నాన్నగారు చెప్పినవన్నీ మాత్రం నేను విన్నవి కానీ విననివి కానీ అన్నీ మాత్రం 100% ట్రూత్. అది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, తర్వాత సంతోషంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా చెప్పిన ఒకటో రెండో కరెక్ట్ అయితే, ఇప్పుడు ఈ ఆస్ట్రాలజర్స్ చెప్తుంటారు రేపు ఎలా జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుంది, వాడు సగం చెప్పింది రైట్ అవ్వచ్చు, సగం అవ్వకపోవచ్చు. కానీ మా నాన్నగారు చెప్పినట్టు గైడ్ లైన్స్ అన్నీ కరెక్ట్ అయ్యి ఎంత విజ్డమ్తో చెప్పారు అని ఒకసారి నాకు, అంటే మా నాన్నగారు ఉన్నప్పుడే ఒకసారి నాకు అనుమానం వచ్చి అడిగాను, నాన్నగారండి మీరు చెప్పినవన్నీ ఇలా 100% ఎలా కరెక్ట్ అవుతున్నాయంటే, వరే నేను నీకు చెప్పినప్పుడు నాకు నచ్చింది నేను ఇదేని చెప్పలేదురా, అవి బాగా టెస్ట్ చేసి అవి వర్క్ అవుతాయన్న తర్వాతే నేను చెప్పాను రా అన్నారు. ఆ తర్వాత మా నాన్నగారు చెప్పినవన్నీ కూడా నేను టెస్ట్ చేశాను. ఆ టెస్ట్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్ అని తెలిసింది. అది మా నాన్నగారు చేసి ఇచ్చింది కాబట్టి నన్ను నిజంగా టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అయితే every generation has to know the stove is hot అన్నట్టుగా, మనందరికి ముట్టుకుంటే కానీ కాలితే కానీ అనుభవం రాదు అన్నట్టుగా. అందులో ఒకటి ఏంటంటే చెప్పాను కదా, నువ్వు ఎంత కష్టపడినా కూడా నీ సక్సెస్ అన్నది నీకు రాకపోయినా మీ పిల్లలకు వస్తుంది అనేవారు. అది ఎన్నోసార్లు ఎంతోమందిని చూసి నేను నేర్చుకున్నాను. అది కరెక్ట్, అది 100% కరెక్ట్. తర్వాత నేను చాలామందికి చెప్పాను, ఛాలెంజ్ కూడా చేశాను. ఏమండి, ఆనెస్ట్గా ఉండి కష్టపడి పనిచేసిన వాళ్ళు వాళ్ళ పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారండి, వాళ్ళు సక్సెస్ అవుతారండి అని చెప్పని. అది నా పట్ల కూడా నాకు నిజమన్నది. మిగతా వాళ్ళందరినీ చూసినది మనంతట మనకే సక్సెస్ అయితే మనం దానికి మంచిదే, వెరీ గుడ్. కానీ మన కష్టం వల్ల మన సక్సెస్ కాకపోయినా కూడా మనం వర్రీ అవ్వక్కర్లేదు. ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషను ఆ పుణ్యాన్ని వల్ల కానివ్వండి, ఆ తర్వాత ఆ Attitude, hard working attitude, honesty వల్ల కానీ వాళ్ళు సక్సెస్ అవుతారు. అది లాజికల్గాను కరెక్టే, మామూలుగాను కరెక్టే. కానీ మా ఫాదర్ చెప్పారు, అది నేను టెస్ట్ చేసి నేను కూడా దాన్ని ఎండార్స్ చేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ బెంచ్లో కూర్చోరా ఎప్పుడూను, క్లాస్ ఎప్పుడు మానద్రా, మరి ఎలా అయినా పాస్ అన్న పాస్ అనుకుంటారా, ఫస్ట్ క్లాసే పాస్ రానేవారు. అందువల్ల నేను ఆ విధంలో నేను ఇంజనీరింగే కాదు, ఎంటెక్ కాదు, ఎప్పుడైనా సరే ఫస్ట్ క్లాస్లోను ఫస్ట్లోనే ఉన్నాను, ఫస్ట్ బెంచ్లోనే కూర్చున్నాను. ఎప్పుడు కూర్చోలేదంటే ఇంజనీరింగ్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ బెంచ్లో కూర్చోలేదు. దానివల్ల నేను ఫస్ట్ మార్క్ కోల్పోయాను. మరి స్కూల్లో స్కూల్ ఫస్ట్ రావడం అవన్నీ కూడా మా నాన్నగారు చెప్పిన అది పాటించడం మూలనే వచ్చాయని అనుకుంటున్నాం, మన తెలివితేటలు అనుకోవట్లేదు. అందువల్ల ఈ జ్ఞాపకాలు అన్నవి మనం చేసిన పనులు, మంచి పనులు గుర్తుంటాయి, చెడ్డ పనులు గుర్తుంటాయి. దాని గురించి బాధపడుకోకుండా, గతం గురించి వ్యధపడకుండా మనం అందులో నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవాలని నేను చెప్తున్నాను. నేను ఇది నా జ్ఞాపకాల్లో రెండో భాగం.